అయ్యయ్యో కలియుగమాయే మారెను.
లోకమాయే మాయరా అయ్యయ్యో కలియుగమాయే మాయరా.
అరే యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే,
యుగమాయ జగమాయ కల్లా కలియుగమాయ.
యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే.
యుగమాయ జగమాయ కల్లా కలియుగమాయ.
ఎనకటి పెద్ద అయ్యలంతా ఎనకటి చిన్న అయ్యలంతా,
వెనకడి పెద్ద అయ్యలంత వెనకడి చిన్న అయ్యలంత.
ఎనకటి పెద్ద అయ్యలంతా ఎనకటి చిన్న అయ్యలంతా అంచుదోతి కట్టుకొని తొవ్వంటా పోతుంటే దండం పెట్ట బుద్ధాయే.
లోకమాయే మాయరా అయ్యయ్యో కలియుగమాయే మాయరా.
అరే లోకమాయే మారెను, అయ్యయ్యో కలియుగమాయే మారెను.
లోకమాయే మాయరా అయ్యయ్యో కలియుగమాయే మాయరా.
ఆ ఎనకటి చిన్నవ్వలంతా ఎనకటి చిన్నవ్వలంతా,
వెనకడి చిన్న అయ్యలంత వెనకడి పెద్ద అవ్వలంత.
ఎనకటి పెద్దవ్వలంతా ఎనకటి చిన్న అయ్యలంతా,
వెనకడి పెద్ద అవ్వాలంత వెనకడి చిన్న అయ్యలంత.
ఎనకటి పెద్దవ్వలంతా ఎనకటి చిన్నవ్వలంతా
వెనకడి పెద్ద అవ్వాలంత వెనకడి చిన్న అవ్వాలంత.
పదరముల్ల చీర కట్టి తొవ్వంటా పోతుంటే,
పదమూల తీరనాటి తవ్వంటా పోతుంటే
పదరముల్ల చీర కట్టి తొవ్వంటా పోతుంటే దండం పెట్ట బుద్ధాయే.
లోకమాయే మారెనో అయ్యయ్యో కలియుగమాయే మారెనో.
ఇప్పటి నా అన్నలంతా ఇప్పటి నా బ్రదర్సు,
ఇప్పటి నా అన్నలంత ఇప్పటి నా బ్రదర్స్.
ఇప్పటి నా అన్నలంతా ఇప్పటి నా బ్రదర్స్.
ఇప్పటి నా అన్నలంత ఇప్పటి నా బ్రదర్స్.
టైట్ పాయింట్ తొడుగులాయే తల్లాట వడులాయే,
సైడ్ వైపు నల్లాట వాడాయే.
బండి ఎక్కబోతే పాయింట్ పర్రుమాని పరిగిపోయే,
బయట ఎక్కబోతే వారమాని తగులాయే.
సెల్లిపోను పట్టుకొని షటా షటా తిరుగుడాయే.
లోకమాయే మారెనా అయ్యయ్యో కలియుగమాయే మారెనా.
ఇప్పటి నా అక్కలంతా ఇప్పటి నా సిస్టర్సు,
ఇప్పటి నా అక్కలంత ఇప్పటి నా సిస్టర్లు.
ఇప్పటి నా అక్కలంతా ఇప్పటి నా సిస్టర్సు.
ఇప్పటి నా అక్కలంత ఇప్పటి నా సిస్టర్స్.
రోజుకొక్క సోకాయే చేతికొక్క గాజాయే,
రోజుకొక్క సోకాయే చేతికొక్క గాజాయే.
రోజుకొక్క సోకాయే చేతికొక్క గాజాయే.
రోజుకొక్క సోకాయే చేతికొక్క గాజాయే.
పదహారేళ్ళు నిండక ముందే పసిపిల్ల తల్లులాయే,
పదహారేళ్ళ నిండా ముందు పదివేల తల్లాయే.
పిల్లగాన్ని ఎత్తుకొని తల్లిగారి ఇంటికోతే
పిల్లగాన్ని ఎత్తుకొని తల్లిగారి ఇంటికోతే
సంకలోన పిల్లాయే నెత్తి మీద ముల్లాయే,
సంకలోన పిల్లాయే నెత్తి మీద ముల్లాయే.
ఎక్కటోళ్ళు ఎక్కనియరు బస్సు బస్సు,
ఏంటిది? ఎక్కిటోడు ఎక్కని దిగటోడు దిగని.
ఆడదొక్క ఈడదొక్క ఉన్న సింగులు ఊసిపాయే.
లోకమాయే మారనా అయ్యయ్యో కలియుగమాయే మారనా.
సుక్కలాని సందమామ వలచ్చ గుమ్మడి సక్కనొక్క పాండవులు వలచ్చ గుమ్మడి,
సుఖల మామ ఓ లక్ష గుమ్మడి సక్కల పాండవులు ఓ లక్ష గుమ్మడి.
సుక్కలాని సందమామ వలచ్చ గుమ్మడి సక్కనొక్క పాండవులు వలచ్చ గుమ్మడి.
సుఖల మామ ఓ లక్ష గుమ్మడి సక్కల పాండవులు ఓ లక్ష గుమ్మడి.
వచ్చ వచ్చ పండుగ వచ్చే వలచ్చ గుమ్మడి ఏం పండుగ వచ్చనమ్మా వలచ్చ గుమ్మడి.
ఓ లక్ష గుమ్మడి ఏమమ్మా ఓ లక్ష గుమ్మడి.
జై వచ్చ వచ్చ పండుగ వచ్చే వలచ్చ గుమ్మడి ఏం పండుగ వచ్చనమ్మా వలచ్చ గుమ్మడి.
వచ్చే వచ్చే పండుగ ఓ లక్ష గుమ్మడి ఏం పండుగ వచ్చినమ్మా ఓ లక్ష గుమ్మడి.
జై సిద్ధపురం గ్రామముల వలచ్చ గుమ్మడి పెద్దమ్మ పండుగ వచ్చే వలచ్చ గుమ్మడి.
ఓ లక్ష గుమ్మడి పెద్దమ్మ పండుగ ఓ లక్ష గుమ్మడి.
సిద్ధపురం గ్రామముల వలచ్చ గుమ్మడి పెద్దమ్మ పండుగ వచ్చే వలచ్చ గుమ్మడి.
సిద్ధపురం గ్రామంలో ఓ లక్ష గుమ్మడి పెద్దమ్మ పండుగ ఓ లక్ష గుమ్మడి.
వాడని వెళ్ళినారే వలచ్చ గుమ్మడి మేడని వెళ్ళినారే వలచ్చ గుమ్మడి.
వాడలు వెళ్ళినారే ఓ లక్ష గుమ్మడి మేడలు వెళ్ళినారే ఓ లక్ష గుమ్మడి.
ఏ ఇక్కడికి దగ్గర వలచ్చ గుమ్మడి వాళ్ళు ఓ లచ్చ గుమ్మడి.
వైపులు ఓ లచ్చ గుమ్మడి వారే పోతారమ్మా ఓ లచ్చ గుమ్మడి.
దుర్యోధన బేటీకి రానే వచ్చింది,
దుర్యోధన బేటీకి రాణి వచ్చిరి,
దుర్యోధన బేటీకి రానే కుర్చీ.
దుర్యోధన బేటీకి రాణి వచ్చిరి.
దుర్యోధన మామయ్య అల్లుడా
ఆ ఆ
అరే
తొలకొచ్చిన పంచపాండవులు తొలకొచ్చిన దా పోయి చూస్తున్నావా?
తోలుకొచ్చినావా?
పూరి వేసుకొని వెనక సిరుగు రా
ఇక రారు తమ్మి. ఏమని రా
దా
దరి దరి
రా తమ్మి నువ్వు రా.
ఏ ఫోన్ అరే ఇక రారా బుచ్చి నువ్వు ఇట్లా ఏమన్నా ఇట్లా దా, దా.
ఏ ఉండదు ఫోన్ తీయండి.
కోటు ఉండదు, కోటు ఉండదు,
ఏయ్
ఇగో
నువ్వు ఇప్పుడే గిట్లున్నావు కానీ పోరొచ్చినాక నువ్వు ఏం చేస్తావు?
మీరు పిల్లలు కొట్ట అట్లా అనుకుర్రిగా.
అయ్యి నీ కోటు నీ పాయింట్ మంచిగా ఉందిరా తమ్మి ఏమన్నా కానీ.
మామ, వీళ్ళిద్దరు మా చిన్న తమ్ముడు నకుల సహదేవులు.
ఆ
ఇగో భీముడు, ఇగో అర్జునుడు.
భీమునికి మంచిగుంది కోటు,
ఆ
అందుకే మంచిగున్నది నీ మంచిగా నీ రూపం.
ఒక్కసారి రిజర్వ్ చూపించానుకో నువ్వు కూడా గద గద అనుకుతావు.
నాకు రిజర్వ్ రూపం ఏం వద్దు, ఇంకా పండుకున్నప్పుడు చూపి మన నిజ రూపం.
పండుకున్న దగ్గరికి చెంబ నీళ్లు వాటి తోలెత్తినంటే ఒక్క దెబ్బకు లేచి కూర్చుంటారు.
ఆ ఆ మామయ్య
మామయ్య అల్లుడా అల్లుడా వచ్చిర్రు
అట్టరిగి అట్టరి
వచ్చిర్రా
ఉండండి ఉండండి.
అట్టరి.
పంచపాండవులు?
ఆటలు ఆడతారా?
వచ్చిర్రా?
నువ్వు మెల్లే మాటలు పతాకం తుంపిలే పడుతున్నావు.
పడుతున్నాయా? ఒకసారి కడుక్కో.
నీ నీ తుంపిలతో కట్టుకోవాలా?
ఆ
అట్లయితే అట్లయితే ఎట్లయితే ఏముంది, మనం మనం ఒకటి.
మామయ్య వచ్చిర్రా పంచపాండవులు?
మామ నిలవాడాడా?
ఏ కూర్చున్నారు బిడ్డ, మీరు కూర్చున్నారు కూర్చుంటురుగా.
మేము కూడా మేము కూడా నూట ఒక్క మంది కౌరవులు వచ్చినాము. మేము కూడా ఆటకు సిద్ధంగా ఉన్నాం.
మేము పంచపాండాల మావ.
చూసి రమ్మంటే కాదు, చూసి రమ్మంటే కాదు రకము మీ ఊరు కొరకలు.
ఇగో దుర్యోధన సైన్యం గుడి మీద కూర్చున్న వాళ్ళు ఒక్కళ్ళన్నా అంత గత కూడా నొప్పి పెట్టుకొని ఉన్నారు మొత్తం.
చూడు జరిసే బాబు ఏం చేస్తారు ఇంకా
స్టైల్ స్టైల్.
ఏం పెడుతుర్రు?
మామా మా బంగారు కిరీటాలు అమ్ములు భూషణాలు పెడుతున్నాం పండు మామా.
బంగారు కిరీటాలు పెడుతున్నారట, వాళ్ళు అమ్ములు భూషణాలు పెడుతున్నారట.
ఆ
దుర్యోధన నువ్వేం పెడుతున్నావు?
నేను బంగారు భూషణాలు అంబులు కిరీటాలు నేను కూడా పెడుతున్నా. మేము నూట మంది కౌరవులము, నూట ఒక్క మందిమి.
పెడుతున్నావా? అయ్యి
మేము నూట ఒక్క మంది అయినా వేస్ట్.
గాలకిన మేము తక్కువ ఉంటామా?
అందుకే ఇట్లా ఎక్కువ మాట్లాడు ఎక్కువ బతకరాట.
ఏయ్ ఇప్పుడు చూపిస్తా ఆడవాళ్ళు చూద్దాం.
అయ్యి
చూపిస్తావు చూపిస్తావు, ఏం చూపిస్తావు నాకు?
ఆ ఇప్పుడు చూద్దాము ఎందుకంటే పత్తాలాట.
అట్లనే.
పక్కనాటనా?
ఆ
పక్కనాట యాదగత్త.
ఉందా?
ఆ
ఆనాడు పుట్టించిరట జూదం.
ఆ ఆ ఆ
పంచ పాండవులు దుర్యోధనుడు ఆట లేని జాగల ఆట పుట్టించిండు. పట్నంలోకి వెళ్ళిపోవాలంటే మంచోడు ఉంటే షెడ్డునికి ఎప్పటికి పేరు వస్తుంది.
ఆ ఆ
అట్లా అవుతుందండి. అసలే రాదు మంచోడు ఉన్న రోజులు. కానీ ఆ మంచోడు ఉంటేనే ఈ షెడ్డోడు అంటారు, షెడ్డోడు ఉంటేనే మంచోళ్ళకి పేరు వస్తుంది.
ఆవు
మరి ఇద్దరు ఉంటేనే లెక్క, రెండు చేతులు కలిస్తేనే సప్పట్లు, ఇద్దరు మనసులు కలిస్తేనే ముచ్చట్లు కదా పెద్దవా.
ఆ ఆవు ఆ
సప్పుడు చేయవు ఇప్పుడు.
నీకు అంటే ఎట్లా?
గదే అంటున్నా, అట్లే ఉండాలి.
నీకు సమజ్ కాదు మరి.
ఇప్పుడు చూడు దుర్యోధనుడు వంగిపోతున్నాడు.
ఏయ్
అయ్యి ఎత్తున గవ్వలు.
అయ్యో
అగో మాయా పాశికాలు చేతుల పట్టిండు మాయ శకునుడు.
అంత నీ దయ మామ.
మాయ శకునాలు చేతుల పట్టిండు మాయ శకునుడు.
ఆ
చలు గవ్వలు కూడా రోయెత్తనే ఉన్నాడు,
గవ్వలు కూడా ఎత్తన ఉన్నాడు,
గవ్వలు కూడా రోయెత్తనే ఉన్నాడు.
గవ్వలు కూడా ఎత్తన ఉన్నాడు.
స్వామి అదే దండా పూదే దండా,
అదే దండావా పూజ దండావా
సుక్కల దండా తెప్పల దండా,
శిఖర దండావా దెబ్బల దండావా
సూర్యుడు దండా చంద్రుడు దండా,
సూర్య దండావా చంద్ర దండావా.
అరవై కోట్ల ఎలాలంగలింగాలు ఆచారవంతులు అరవై డెబ్బై కోట్ల దేవతల విఘ్నార్థానికి గవ్వల చేతుల పట్టిండు మాయశకునుడు.
మీకు అందరికి శరణార్థావా
ఆ
చలు హర మహాదేవాయలకు మహారాజా, చలు హర మహాదేవాయలకు మహారాజా,
హర మహాదేవ ఏలకు మహారాజా, హర మహాదేవ ఏలకు మహారాజా,
గవ్వలు కూడా రోయ్యవట్టేనా.
గవ్వలు కూడా అయ్యవట్టేనా.
వారి
ఆ
మామ ఓళ్ళు గెలిచిర్రే.
గవ్వలేసినాము, దుర్యోధనుడే గెలిచిండు.
ఆ
ఆ మీరే గెలిచిండ్రా వారి.
అబ్బా తమ్మి ఇవన్నీ మనయేరా మొత్తం.
దుప్పరి అగో
నీ పాస్తున్నావే ఏడదాకా వాగుతావు నువ్వు.
వీళ్ళిద్దరు బాగా హుషారుంటారు. మా తమ్ముళ్ళు చిన్నోళ్ళు బాగా పాలు ఉంటారు నాకు.
ఏలు ఏలు చూపిస్తే కొండనే వెంకటేస్తున్నాడు.
ఆ గెలిచిన సంబరాన
అవురా?
మా మా చిన్నమ్మ మాతృ దగ్గర ఈకిండ్రు, మా అమ్మ కుంతిదేవి దగ్గర, ఇద్దరి దగ్గర ఈకిండ్రు. అందుకే వీళ్ళు బాగా హుషారున్నారు.
అరే
అందుకే బాగా హుషారు. ఇంకేం పెడుతున్నావు?
ఇంకేం పెడుతున్నావు అంటావా? నా రాజ్యం లేదా, నా దేశం లేదా? నా రాజ్యం, నా దేశం, నా ఉన్న ఆవలాస్తి మొత్తం పెడుతున్నా.
రాజ్యం కాదే దేశం కాదేరా అన్న.
నీ రాజ్యం దేశం పెడుతున్నావా?
ఆ
ఈ రెండో పందెం ఎత్తున్నావా?
మామ వాళ్ళ లెక్క నేను పెట్టిన వస్తువులు పెట్టటోన్ని కాదు మామ. వాళ్ళు రాజ్యము అటువంటి యొక్క దేశం ఎప్పుడు పెడుతున్నారో నా ఢిల్లీ హస్తినాపురాన్ని కూడా నేను పెడుతున్నా మామ.
ఇప్పుడే కాదు ఒక
ఓ మామ నేను అది కాకపోతే ఇక మేము గెలిచిన మొత్తం పెడుతున్నాం.
బంగారు భూషణ్
వాళ్ళ ఈ బంగారు భూషణాలు కిరీటాలు అమ్మలు భూషణాలు.
రెండో పందెం ఎత్తున్నా.
అయ్యి
నాకు రెండో పందెం ఎత్తున్నాను. మీరు ఎప్పటికైనా కానీ మీ వంశం పెద్ద కావాలి, మీ వంశం నిర్వంశం కావాలి. గిట్ల చేతులు ఆపిండు మాయా శకునుడు. దుర్యోధనునికి తెలవది, మీద చేతి పెట్టిండు, కింద ఒత్తిండు. ఈ సంగతి చూస్తలేడు దుర్యోధనుడు. దుర్యోధనునికి ఏమది ఒక్కటే ముందు చూపు కానీ వెనక చూపు ఏముండే ముచ్చట్లు. ఫోన్లు మాట్లాడుకుంటే దూరం పోయి మాట్లాడుకోవాలి. నాకు గానాడు మాయాశకుడు మాయా గవ్వల చేతులు పట్టుకొని చలు రామ రామ కోదండ రామ కోదండ రామ,
రమ రమ కోదండ రమ కోదండ రా హే
ఏ రామ రామ కోదండ రామ కోదండ రామ,
రామ రామ కోదండ రామ కోదండ రామ.
చేలు మాయా గవ్వలు చేతుల పట్టే కోదండ రామ.
మాయలు చేత పట్టే కోదండ రామ.
ఇయ దండి వాడు శకునుడేమో కోదండ రామ.
దండివాడు శకునుడేమో కోదండ రామ.
చేలు గిల్లగిల్ల రోగమలైతేరో, ఏ గిల్లగిల్ల రోగమలైతేరా, గిరికులాకోలేదు పోవటేనా, ఇయ గిరికులాకోలేదు పోవటేనా.
కిలకిల రకలైతేనా కిలకిల రకలైతేనా గిరిలకోలేదు పట్టేనా గిరిలకోలేదు పట్టేనా భూమి మీద రోజెత్త ఉన్నాడు.
ఇయ భూమి మీద రోయత ఉన్నాడు, ఇయ భూమి మీద రోయత ఉన్నాడు.
భూమి మీద రాయెత్త ఉన్నాడు.
వారి ఇప్పుడు నీ నువ్వే గెలిచినావు రావు, నీకే పడ్డాయి గవ్వలని.
ఆ నేనే గెలిచిందా?
పొంగకు బిడ్డ పొయ్యి పాలైతే పొంగ పొంగుతున్నాను కిల కిల నాకు ఎంత వంగిన అవుతుంది.
నేను గెలిచినా ఇంకేం పెడతారో పెట్టమనాలను.
ఏం పెడుతున్నావు?
మామ రెండవ పందెం లోపల మా ఢిల్లీ హస్తినాపురి పట్టణాన్ని పెడుతున్నా మామ.
పట్నం పెడుతున్నావా?
వాళ్ళేం పెడతారు?
నువ్వేం పెడుతున్నావురా?
నేనా ఇప్పుడు నేను గెలుచుకునే పెడుతున్నాను, అంబులు భూషణాలు పెడుతున్నా.
మళ్ళీ పెడుతున్నావా?
ఆ
ఆగో మళ్ళీ ఒకసారి జూదమాడదమారి ఎప్పుడన్నాడు మళ్ళా గవ్వలు చేతిలో పట్టిండు మాయశకునుడు.
ఆ
అల్లల్లా నేరల్లు అల్లనే రల్లు అల్లల్లా నేరల్లు అల్లల్లా నేరల్లు అల్లనే రల్లు అల్లల్లా నేరల్లు. ఏ మాయడా గల్లవాడు చూడకునుడు అల్లనే రల్లు. మాయలగల్లోడు మంత్రగల్లోడు మాయాశకుడు మాయ గవ్వల చేతిలో పట్టి భూమి మీద ఎప్పుడు ఎత్తున్నాడు. అబ్బా మళ్ళీ నీకేమడ్డాయిరా?
ఆడు గెలిచినప్పుడు కొట్టకుర్రా బాబు బాంచను.
ఏం కాదు బిడ్డ, మీ పుణ్యమే ఫలితం అయితే తీయండి, మీరు ఏమనుకోకూరు, అన్ని గెలుచుకోండి, మీ పుణ్యమే ఫలితం అవుతుంది.
కౌరవులు గెలిచినప్పుడు కొట్టకుర్రి. అబ్బా నీ బాంచని నీ నోరు నీ నోరు మంచిది, అందరి నోరు కూడా మంచిది.
అలా ఎంత పొంగింది పొయ్యి పాలే అవుతారు వాళ్ళు.
అంటే మేము వీళ్ళేలా వాళ్ళ కొంపల కన్నా ఎసరు పెడుతుర్రా?
ఎసరు పెట్టినట్టే ఆ పంచపాండవుల పుణ్యమే ఫలితం అవుతుంది.
ఎసరు పెట్టినట్టేనా? అంతేనా?
మరి
ఓ పెద్దవా కన్ను తెలిసి
అన్ని తెలిసే మరి మరి ఆమె బతుకులో మనం ఎంత
మరి
మామయ్య ఒక్కసారి గెలిచిన దానికి పొంగిపోయినరు పంచ పాండవులు.
మేము పొంగనామా?
ఇప్పుడు నేను గెలుచుకున్నా.
నువ్వెంతనైనా ఇస్తావు నువ్వు కొనకు ఆగమైతే
అటటాక్ వస్తాడంటే హుక్కు.
నేను చూసి పబ్లిక్ అంతా నవ్వుతుర్రు, ఏమంటాం.
పొంగి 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 పోయి పలాయంటే.
ఒక్క నిమిషం.